ఇది ఏ నెలలు సుడుందన్న బర్రె, ఏ నెలలు సుడుంది. కాకపోతే ఇక రేపు నుంచి ఇక పాలు పిండాను బర్రెని. ఇది నాలుగున్నర లీటర్ బకెట్ అన్న. ఇది పచ్చి మీద ఎనిమిది ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇచ్చిందంట. కానీ నేను నీకు ఐదైదే చెప్తున్నా, ఎక్కువ చెప్పట్లేదు. ఏ నెలలు సుడుంది. ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత పడ్డా అన్న. ఈ బన్నీ జాతి గేదె ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత పడ్డా. ఫస్ట్ ఈతకైతే ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇచ్చింది. ఎత్తు పొడుగు ఉంది బర్రె, మంచిగా ఉంది, లేతగా ఉందన్న. ఒక పది పన్నెండు ఈతలు పడి ఉంటుంది. ఇగో ఏ నెల సుడి మీద పాలు అంటే ఇక సంక టైట్ అయిందని వినిపిస్తున్నా అంతే. ఇక రేపటి నుంచి ఆపేస్తా పిండని పాలు దీన్ని. రేపటి నుంచి పాలు ఆపేస్తా పిండని, ఎందుకంటే ఈయన టైం మళ్ళీ ఏ పాలు. ఏడు నెలలు సుడి ఉంది, ఏడు నెలలు సుడి ఉంది. ఒక పూట పాలు ఇస్తుంది. ఈ ఒక్కరోజే వెండి ఆపేస్తా బర్రె. ఎత్తుపొడుగు బాగుందన్న, బన్నీ జాతి గేదె, లేతది బర్రె. రెండో ఈత పడ్డా ఇప్పుడు. ఏంది రైట్ సైడ్ గవకాన్ ఉంది, లెఫ్ట్ సైడ్ నార్మల్ ఉంది.
నడు నడు.
ఏడు నెలలు సుడుందన్న బర్రె, ఏడు నెలలు సుడుంది. ఇప్పుడు ఈంతే రెండో ఈత పడ్డన్న. ఎత్తు పొడుగు బాగుంది బర్రె. ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత పడ్డా
ఏయ్,
బర్రె, పాల బర్రె ఇది.
పాలాల పడుతుండే ఇప్పుడు పాలు. ఆ?
బన్నీ జాతి గేదె.